హల్లెలూయా. మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమున దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరము కూడా క్షేమంగా ఉన్నందుకు, సజీవులుగా ఉన్నందుకు నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. క్రైస్తవ జీవితంలో దేవుడు మనకిచ్చిన గొప్ప కృప లేదా భాగ్యము ఏంటంటే దేవుని ఎడల విశ్వాసం కలిగి జీవించుట. దేవుని యందు విశ్వాసం కలిగి జీవించిన వారు మాత్రమే నిజమైన క్రైస్తవులుగా పిలువబడతారు. ఈ లోకంలో ఎంతోమంది దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ఎంతోమంది దేవునిలో స్థిరపరచబడడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భాల్లో ఖచ్చితంగా ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ సంపాదించుకోవాలి. అదేంటంటే విశ్వాసం. విశ్వాసం అనేది ఎవరి ద్వారానో వచ్చేది కాదు. దేవునిలో మనము గనక నమ్మకంగా బ్రతికితే, దేవునిలో మనందరము కూడా దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తే, దేవునిని మనం మనస్ఫూర్తిగా నమ్మితే, అవును నిజమే, నేను పాపములో పుట్టినవాడను, పాపములో నేను నా తల్లి నన్ను గర్భమును ధరించింది, నేను పాపములో ఉండకుండాన్నట్లు నా యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చారు. నా కోసం ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికారు. ఆయన నా కొరకు సిలువలో మరణించారు. ఆయన చిందించిన రక్తము వలన నాకు పాప విమోచన వచ్చింది. జన్మతరహా కర్మతరహా నా మీదున్న ప్రతి పాపము కొట్టివేయబడింది. ఇదిగో ఆయన పునరుద్ధానుడై ఎలాగైతే తిరిగి లేచాడో నేను కూడా ఆయనతో పాటు సజీవుల లెక్కలో నేను కూడా ఉంటానన్న నిశ్చయత కలిగి జీవించడమే క్రైస్తవ్యం. అలాంటి క్రైస్తవుల్ని కలిగి ఉన్నదే విశ్వాసం. విశ్వాసం కలిగి ఉండుట ఎంతో గొప్ప భాగ్యముగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని ఒక ఒకటి రెండు మూడు కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథంలో చాలామంది విశ్వాసముతో దేవుని యందు భయభక్తులు కలిగి ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేశారు. విశ్వాసం ద్వారా అనేకమైన గొప్ప సంగతులను ఈ బైబిల్ గ్రంథంలో మనం జరిగినట్లుగా మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో నాలుగో వచనంలో ఒక వ్యక్తి ఉంటాడండి. అతని పేరు హేబెల్. ఆ హేబేలు తన అన్నయ్య అయినటువంటి కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించి దేవునికి ఎంతో ఇష్టడయ్యాడు. తన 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 అన్నయ్య కంటే శ్రేష్టమైన బలి అర్పించడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండటమే ఆ హేబేలుకి అంతగా దేవుని మీద నమ్మకం కలిగించింది. దేవుని ఎంతగానో నమ్మాడు, విశ్వసించాడు. ఖచ్చితంగా దేవుడు సమస్తము చేయగలడు, ఆయన నాకు తోడుగా ఉంటాడు, కాబట్టి నాకున్న దాంట్లో దేవునికి నేను శ్రేష్టమైనది అర్పించాలని ఎంతో విశ్వాసంతో నమ్మకంతో దేవుని మీద ఆధారపడి దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి తన అన్న కంటే గొప్ప గొప్ప శ్రేష్టమైన బలిని విశ్వాసం ద్వారా అర్పించినప్పుడు ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు కయ్య హేబేలు బలిని అంగీకరించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఇదే పదకొండో అధ్యాయం ఐదో వచనంలో హానోకు అనే వ్యక్తి ఉంటారు. ఆయన దేవునితో కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన మరణం చూడలేదు. ఎందుకు మరణం చూడలేదంటే ఆయనను దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని వెళ్ళిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎంతో విశ్వాసంతో దేవునితో నమ్మకంగా నడిచిన హానోకు మరణం చూడకుండా వెళ్ళిపోయాడు. ఆయనకి ఎంత విశ్వాసం ఉంది దేవునితో, ఆయన విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను అనుంది. దేవునికి ఇష్టమై ఉన్నాడట. దేవునికి ఎంత ఇష్టంగా ఆయన ప్రవర్తించాడు అనేది ఒకసారి ఆలోచించాలి. ఎంత విశ్వాసాన్ని ఆయన కనపరిచితే దేవుడికి ఎంత ఇష్టమై ఉంటాడు. అంతే ప్రతి విషయంలో దేవుడికి సమస్తము చేయగలడు. దేవునికి అసాధ్యమైందంటూ ఏది లేదు. దేవునికి సమస్తం సాధ్యమే. బ్రతుకుంటే క్రీస్తే, చావైతే లాభమే అనే ప్రతి ఒక్క విషయంలో ఆయన ఎంతో సమర్పణ కలిగి దేవుని యందు విశ్వాసం కలిగి దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు హానోకు దేవునితో కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన కొనిపోయాడు. దేవుని దగ్గరికి ఆయన మరణం చూడకుండానే వెళ్ళిపోయాడు. విశ్వాసమునకు ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు బైబిల్ గ్రంథంలో విశ్వాసం గురించి ఎవరికైనా చెప్పాలంటే కనుక చాలామంది ఉన్నారు. కానీ మొట్టమొదటి స్థానం స్థానం అబ్రహాం గారు సంపాదించుకుంటారు. ఏ పదవచనం, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను. కనుక తాను వయస్సు గతించినదే గర్భము ధరించి శక్తించుటకు ధరి ధరించుటకు శక్తి పొందెను అని ఉంది వాక్యములో. అబ్రహాము గారు ఎంత విశ్వాసంతో ఉన్నాడంటే, అబ్రహాము గారిని దేవుడు దేవుడైన యెహోవా పిలిచినప్పుడు ఆయన మాటకు లోబడి ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి ప్రయాణం చేసి తన భార్యతో తన కుటుంబంతో జీవించడం మొదలుపెట్టాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, అక్కడ ఏముంది అని ఎప్పుడు ఎదురు ప్రశ్న వేయడం కానీ ఏం లేదు. దేవుడు చెప్పాడు, ఆయన చేయడం చేశాడు. ఎంతో విశ్వాసముతో దేవుడు సమస్తం చూసుకోగలడు అని ఎంతో విశ్వాసంతో నమ్మకంతో అబ్రహాము గారు దేవుని నమ్మినప్పుడు విశ్వాసమునకు తండ్రిగా ఆయనని దేవాతి దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూద్దాం చూస్తాం. ఇరవై నాలుగో వచనం ఒకసారి చూస్తే గనక, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో సమన్వయించుట మేలను యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. ఇక్కడ మోషేని మనం చూస్తున్నాం. మోషే ఫరో ఫరో ఐగుప్తు దేశంలో ఒక ఫరోగా, ఒక యువరాజుగా అతని జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు అతను ఎప్పుడైతే అతడు ఐగుప్తీయుడు కాదు, అతడు ఒక హెబ్రీయుడు, ఒక యూదుడు అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో వెంటనే ఆ స్థితిలోంచి అతను విడిచిపెట్టి ఈ లోకంలో గొప్పవాడిగా, ఫరో కుమార్తెగా, కుమార్తె కుమారుడిగా అనిపించుకునే కంటే యేసుక్రీస్తు నందు శ్రమ అనుభవించుట మేలే అని గ్రహించుకుని ఎంతో విశ్వాసముతో దేవుని కోసం నమ్మకంగా నిలగ నిలబడిన వాడు మోషే. ఈ అల్పకాల పాప భోగముల విషయమై తమ సమస్తాన్ని పెంటగా ఎంచుకుని దేవుని కోసం ఎంతో విశ్వాసంతో నమ్మకంతో, ఈ లోకంలో ఉన్నది స్థిరత్వం కాదు, అతను సకల విద్య ప్రావీణ్యుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ ప్రావీణ్యతనంతటిని విడిచిపెట్టి దేవుని కోసం నింద అనుభవించడానికి, దేవుని కోసం శ్రమలు అనుభవించడానికి, దేవుని కోసం తను తాను అర్పించుకోవడానికి తను సిద్ధపడి దేవుని కోసం నమ్మకంగా బ్రతికిన ఒక మోషేని మనం చూస్తున్నాం. అతను ఎంతో విశ్వాసముతో నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం చూపించినప్పుడు అతను ఎంతగానో ఆశీర్వదింపబడి, దీవింపబడి గొప్పగా దేవుని సన్నిధిలో వాడబడిన ఒక ప్రవక్తగా మోషే గారు మనకు కనబడుతున్నాం. అబ్రహాము గారే కానీ, మోషే కానీ, హానోకు కానీ, హేబేలు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం. దేవుడు సమస్తము చేయగలడు, దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు, దేవునికి సమస్తం సాధ్యమే, ఆయన ఏదైనా చేయగలడు, ఆయన యందు నమ్మిక ఉంచితే చాలు, ఆయన సమస్తం చూసుకుంటారని ఎంత విశ్వాసం ఉంచారు. మోషే గారు ఆ ఎడారి ప్రయాణంలో వెళ్తున్నప్పుడు పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా ఆయనకు తోడుగా ఉన్నారు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి వారిని ఆరిన నేలను నడిపించేటట్లుగా, మన్నాను కురిపించేటట్లుగా, బండ నుండి నీళ్లు తెప్పించేటట్లుగా ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు ఎందుకు చేశారో తెలుసా? మోషే దేవుని నమ్మాడు. అది అతనికి ఎంతగానో నీతిగా అతనికి అనిపించింది. దేవుడు చేసిన అద్భుతమైన కార్యములను ఆయన కళ్ళారా చూశాడు. ఆయన ఆయన విశ్వాసాన్ని బట్టి దేవుడు ఇంకా అద్భుతమైన కార్యాలు చేశాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, మనందరం కూడా దేవుని యందు విశ్వాసము కలిగి, నమ్మకం కలిగి, పరిశుద్ధులమై, యథార్థవంతులమై, ఈ లోక సంబంధమైన విషయముల మీద మనసు పెట్టక, ఏ విషయంలోనూ అధైర్యపడకుండా, అవిశ్వాసం పడకుండా, దేవుడు నన్ను రక్షించుకున్నాడు, ఎవ్వరికీ లేని గొప్ప భాగ్యాన్ని నాకు అనుగ్రహించాడు, ఇదిగో నా దేవుణ్ణి నమ్ముతున్నాను, నా సొంత రక్షకుడిగా నా యేసుక్రీస్తు ప్రభుల వారు నా కోసం జన్మించారు, ఆయన జీవించారు, ఆయన చనిపోయారు, నా కోసం ప్రాణం పెట్టారు, తన రక్తాన్ని చిందించారు, ఆయన నా కోసం తిరిగి లేచారు. ఆయన పునరుత్థానుడై లెగడం నా జీవితానికి ఎంతో భాగ్యం. ఎందుకంటే రేపటి దినమున ఆయన రాకడైనా నా పోకడైనా నేను కూడా సజీవుడినై ఆయన సన్నిధికి నేను చేరతాను, యుగ యుగాలు నా దేవునితో జీవిస్తాను అని గొప్ప నమ్మకంతో విశ్వాసంతో గనక మనం జీవిస్తే ఖచ్చితంగా మనం కూడా దేవుని సన్నిధిలో మనందరం ఉంటాం. ఈ లోకం ఆ దేవుని యొక్క రాజ్యంలోనే కాదు, ఈ భూలోకంలో కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే మనం ఎంతో ఆనందంగా, సంతోషంగా, నమ్మకంగా ఏది ఉన్నా లేకపోయినా, ప్రతికూల పరిస్థితులు ఎన్ని ఉన్నా కూడా మనం దేవుని యందు విశ్వాసం కలిగి ఖచ్చితంగా జీవిస్తాం. దేవుని మహాకృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.